బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో నిఖిల్కి బిగ్ బాస్ ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సోనియా కోసం నిఖిల్ అయితే ఉపయోగించాడు. నిన్నటి వరకు ప్రభావతి 2.0 టాస్క్ అయితే జరిగింది హౌస్లో. ఈ టాస్క్ని నిఖిల్ అయితే దుమ్ము దులిపేశాడని చెప్పుకోవచ్చు. దానితో పాటు నిఖిల్ క్లాన్కి ఒక స్పెషల్ ఎగ్ కూడా లభించింది. ఆ స్పెషల్ ఎగ్ రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉంది అంటూ బిగ్ బాస్ అడగగానే నైనిక తన చేతులతో తీసి చూపించింది. ఇంతలోనే పక్క టీము వాళ్ళు ఆ గుడ్డును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి స్పెషల్ ఎగ్ అనుకుంటూ ప్రేరణ అభయ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అభయ్ అయితే ఇలాంటి గుడ్డు ఉందని చెప్పనే లేదు అంటూ బిగ్ బాస్ పైన అయితే ఫైర్ అవడంతో తన కోసం గేట్స్ ఓపెన్ చేసి మరీ బిగ్ బాస్ పెద్ద రచ్చ చేశారు. బిగ్ బాస్ని నోటికి వచ్చినట్లు మాట్లాడడంతో ఈసారి బయటకు వెళ్ళిపో అంటూ అభయ్కి అయితే గట్టి వార్నింగ్ ఇచ్చారు బిగ్ బాస్. అయితే ఈ క్లాన్లో ఎవరిని ఒకరు చీప్ అవ్వచ్చు అంటూ అభయ్ స్థానం రిమూవ్ చేయడంతో ఇంకా నిర్ణయంతో సోనియాని చీప్గా చేసిన కంటెండర్గా అయితే నిఖిల్ అనుకున్నాడు. మరి బిగ్ బాస్ హౌస్లో అయితే రెడ్ ఎగ్ ఏ విధంగా ఉపయోగిస్తారు అన్నది.